అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏ మాసమైనా అది కార్తీక మాసమే కాదు, నిత్య పూజలో కానీ, నిత్యము మనము దీపారాధన చేసుకునేటప్పుడు కానీ, మనం ఏవో పూజలు స్తోత్రాలు చదువుతాం, పూజ చేసుకుంటాం. పూజ చేసుకునేటప్పుడు పువ్వులు కావాలి. మరి మనకి పువ్వులు కొన్నిసార్లు అందుబాటులో ఉండవు. నేను మొన్న ఒక వీడియో చూశాను. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, వెండి పూలు లేదా బంగారపు పూలు ఇలాగ మనం చేయించుకుంటాం కదా పూజకు ఉపయోగించేవి, ఇట్లాగా ఇలా వెండి పూలు, బంగారు పూలు, బంగారపు కోటింగ్ చేసినటువంటి వెండి పూలు ఇలాంటివి, లేకపోతే వెండి బెల్వదళాలు, వెండి తులసి దళాలు, ఇలాగా అంటే లోహాలతో వెండి లేదా బంగారంతో చేసినటువంటి తులసి దళాలు, బెల్వదళాలు ఇలాంటి పూలతో చేసిన పూజ చేస్తే ఫలితం వస్తుందా, దానివల్ల ఏంటి ఉపయోగం అంటే ఒక ఆయన చెప్తున్నారు, అలాంటి వాటితో చేస్తే ఫలితం రాదుట. ఫలితం రాదు అన్నదాన్ని నేను ఒప్పుకోను. ఎందుకంటే స్వచ్ఛమైన పువ్వులు, అప్పుడే చెట్టుకి విచ్చుకున్న పువ్వులు, అప్పుడే తెచ్చుకుని పువ్వులు తెచ్చుకుని పూజ చేయాలి. దాంతో చేస్తే చాలా మంచిది, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు, పూర్తి ఫలితం వస్తుంది. మరి తిరుపతిలో ప్రతి మంగళవారం కూడా అష్టదళ పాద పద్మారాధన అని, అలాగే కొన్ని కొన్ని దేవాలయాల, ప్రముఖ దేవాలయాలలో ఇలాంటి పుష్పాలతోటి పూజ చేస్తూ ఉంటారు, బంగారు పుష్పాలతోటి. మరి అవెందుకు చేస్తున్నట్టు అంటే ఫలితం రాకపోతే వాళ్ళు ఎందుకు చేస్తారు అంటే, ఒకటి కొన్ని కొన్నిసార్లు దేవాలయాలలో చేసే పనులు మనం ఇమిటేట్ చేయకూడదు. నేను దాన్ని కూడా కాదు అని అన్నాను. కానీ పువ్వుల దగ్గరికి విషయానికి వచ్చేటప్పుడు కాస్త మినహాయింపు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నది అపార్ట్మెంట్ కల్చర్, అందరికీ కూడా పెరడులు ఉండవు, దాంట్లో మొక్కలు వేసుకుని ఫ్రెష్గా పువ్వులు తెచ్చుకునే సౌలభ్యం ఉండకపోవచ్చు, సౌకర్యం ఉండకపోవచ్చు. అలాగే ప్రతిరోజు కూడా పువ్వులు తెచ్చుకునేటటువంటి అవకాశం కూడా ఉండకపోవచ్చు, కొనుక్కునే స్తోమత ఉన్న అవకాశం పరిస్థితులు కూడా సహకరించకపోవచ్చు. అప్పుడు ఏం చేస్తారు అంటే, ఇప్పుడు నాలాంటి వాళ్ళే ఉన్నారు, నేను నిత్య పూజలో ఇలాంటి పువ్వులే వాడతాను నేను. ఎందుకంటే నేను వాడుతున్నాను కదా అని చెప్పి మిమ్మల్ని వాడమనట్లేదు. నాకు పువ్వులు కోసుకుండే సౌలభ్యం లేదు. తెల్లవారుజామున కిందకి మాకు బాల్కనీలో కింద ఓపెన్ ప్లేస్లో కాసిన పువ్వులు దొరుకుతాయి, కానీ అక్కడ పాముల భయం, ముంగిసులు, పాములు ఇలాంటివన్నీ తిరుగుతూ ఉంటాయి, లేకపోతే పురుగులు తిరుగుతూ ఉంటాయి. అలాంటి సమయంలో నేను కిందకి వెళ్ళి కోసుకోలేను, నేను అంత ధైర్యం కూడా చేయలేను. అలా కాకుండా మాకు ఇక్కడ దొంగల భయం కూడా చాలా ఉంది. మరి ఇలాంటి పరిస్థితులలో ఆ పువ్వులే కోసి పెడితేనే కానీ పూజకి పనికి రాదు, లేకపోతే పూజకి ఫలితం రాదు అని భయపెట్టేస్తే నాలాంటి వాళ్ళు ఏమైపోతారు? నేనైతే ఉన్నప్పుడు అలాంటి పువ్వులతో, అంటే బజార్లోంచి తెచ్చుకోవడమో, లేకపోతే ఏదో రకంగా పువ్వులు సమకూర్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని దాచుకుని రోజుకి 2-3 పుష్పాలు వేసుకుంటూ ఉంటాను. ఈ పుష్పాలు ఎక్కువగా కూడా వాడుతూ ఉంటాను. 108 పుష్పాలు అర్చనకి నాకు 108 కావాలి కాబట్టి 108 పుష్పాలతో నేను పూజ చేసుకుంటాను. అవి తులసి దళాలు కానివ్వండి, ఏవైనా కానివ్వండి. ఉన్నప్పుడు అంటారా 2 తులసి దళాలు కూడా అంతే కోసుకుని తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను.
రోజుకి 2-3 తులసి దళాలు చొప్పున నేను వాడుకుంటూ ఉంటాను. బిల్వ దళాలైనా అంతే, ఏవైనా అంతే, నేను అలా వాడుకుంటాను. అంటే ప్రతిరోజు స్వచ్ఛమైన ప్రకృతి సహజ సిద్ధంగా వచ్చినటువంటి పువ్వులతోనూ దళాలతోనూ పూజ చేసేంత భాగ్యం కలిగినటటువంటి వాళ్ళకైతే నేనేమీ చెప్పను, కరెక్టే. కానీ అలా దొరకని వాళ్ళకి వీటితో పూజ చేస్తే నీకు పుణ్యం రాదు అలా అని చెప్పడం మాత్రం సరి కాదు అని నా భావన. అయితే మరి వీటితో కూడా పూజ చేసుకోవచ్చు, ఎందుకు ఫలితం రాదు? మనసు ముఖ్యం. మనం వేటితో పూజ చేసినా మనసు ముఖ్యం. మరి ఆయన ఎవరో భక్తుడు తులసి దళాలతో పూజ చేసి, బంగారపు తులసి దళాలతో పూజ చేసేవాడు ఆయన. కానీ పాపం ఇంకొక భక్తుడికి, కుమ్మరి భక్తుడికి అటువంటి అవకాశం లేక మట్టితో తులసీ దళం చేసి దానినే తులసీ దళంగా భావించి వేసేవాడు ఆయన. మరి పరమాత్మ స్వీకరించలేదా? ఈ మట్టి తులసి దళాన్నే స్వీకరించాడు, మట్టితో చేశాడు కదా అని వదిలేయలేదు కదా. బంగారపు తులసి దళాలతో చేసినా స్వీకరిస్తాడు, మట్టి తులసి దళాలతో చేసినా స్వీకరిస్తాడు. అక్కడ భావన ముఖ్యం. మనకు అవకాశం ఉంటే ప్రతిరోజు కూడా పుష్పాలు అందుబాటులో లేని వాళ్ళు, దళాలు అందుబాటులో లేని వాళ్ళు ఇట్లాగా మనం వెండి లేదా బంగారపు, మరి ఇత్తడి రాగి వాటితో కాకుండా ఏదో కాస్త నేను ఏమీ దోషం లేదు, చక్కగా చేసుకోవచ్చు. మనసు పరిపూర్ణంగా స్వామివారి యొక్క పాదాల మీద పెట్టాలి. గొప్ప కోసం చేసే వాళ్ళని, ఆర్భాటంగా చేసే వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు. అయితే పరిపూర్ణంగా భక్తితో రోజు పుష్పాలు ఉండాలి అన్న సంకల్పంతో ఇలాంటి పుష్పాలు అంటే వాళ్ళ విషయాన్ని గురించి నేను చెప్తున్నాను. వాళ్ళు పరిస్థితులు అనుకూలించక ఇలాంటి పుష్పాలతోనూ దళాలతోనూ పూజ చేసినా కూడా అంతే ఫలితం ఉంటుంది. మనసు, భక్తి, శ్రద్ధ ఇవి ముఖ్యం. మనసు పెట్టి చేసిన ఏ పూజనైనా సరే పరమాత్మ స్వీకరిస్తారు. లోకా సమస్త సుఖినో భవంతు.